Hi, I'm Doctor Tejaswi Botchella, consultant homeopathic doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ గురించి తెలుసుకుంటాం. పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అనేది PIDగా అంటుంటారు నార్మల్గా అందరూ. ఆ PID ఉన్న పేషెంట్లలో ఎలాంటి కండిషన్స్ ఉంటాయంటే వాళ్ళలో వెజనల్ డిశ్చార్జ్ అనేది ఉంటుంది. వెజనల్ డిశ్చార్జ్ అంటే ఆ వెజైనా నుంచి ఫ్లూయిడ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట బయటికి. ఆ వస్తున్న ఫ్లూయిడ్ అనేది కొంచెం దుర్వాసనతో ఉంటుంది, దాంతోపాటు కొంచెం మంట, దురదత కూడా ఉంటుంది అనమాట. నెక్స్ట్ డిస్పెరూనియా. డిస్పెరూనియా అంటే సెక్షువల్ టైం అప్పుడు వాళ్ళకి పెయిన్ ఉంటుంది ఫిమేల్ పేషెంట్లో అయితే. And also low back pain. Low back pain means నడుము నొప్పి ఉంటుంది వాళ్ళు. And also lower abdominal pain, పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది అనమాట వాళ్ళకి ఎప్పుడు. ఇది అక్యూట్ క్రానిక్ అని ఎలా అంటుంటామంటే ఆ డిసీజ్ అనేది 30 రోజుల లోపల ఉందంటే దాన్ని అక్యూట్ కండిషన్ కిందకి తీసుకుంటాం. అదే వాళ్ళకి 30 రోజుల తర్వాత కూడా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తున్నప్పుడు కూడా ఉంటే, అలా ఉంటే వాళ్ళని క్రానిక్ కండిషన్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట. నెక్స్ట్ రిలాప్స్ అంటే ఇది మళ్ళీ మళ్ళీ తరచుగా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది ఒక పేషెంట్లకి. ఇప్పుడు వాళ్ళు అలోపతి యూస్ చేసుకుని యాంటీబయాటిక్స్ యూస్ చేయడం వల్ల ప్రజెంట్ ఏమో తగ్గుతుంది, కానీ ఫ్యూచర్లో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది అనమాట. ఈ PID అనేది ఎక్కువ మంది ఎవరిలో చూస్తామంటుంటే ఇన్ఫర్టిలిటీ పేషెంట్లో కానీ, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ టైంలో కానీ, ట్యూబో ఓవరియన్ యాబ్సెస్లో కానీ, క్రానిక్ పెల్విక్ పెయిన్ కండిషన్స్లో PID అనేది మెయిన్గా చూస్తుంటాం అనమాట. ఈ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం. వాళ్ళకి పెళ్ళి అయిన తర్వాత 1 year తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే వాళ్ళ ఇన్ఫర్టిలిటీ కిందకి ట్రీట్ చేస్తాం అనమాట మనం. Next ectopic pregnancy. నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది యూట్రస్లో, ఇది యూట్రస్ అనమాట. నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది ఇలా యూట్రస్లో గ్రోత్ అయి ఉంటుంది బేబీ అనేది. అదే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీలో అయితే బేబీ గ్రోత్ అనేది యూట్రస్లో కాకుండా అదర్ దాన్ యూట్రస్ అనమాట. అంటే ఎక్కడైనా జరగచ్చు అనేది. ఫీటస్ గ్రోత్ అనేది ట్యూబల్ సైడ్ లో జరిగింది అనుకో, బేబీ గ్రోత్ అయ్యే కొద్దీ ఆ ట్యూబ్ సపోర్ట్ చేయదన్నమాట బేబీ గ్రోత్ అవ్వడానికి. అప్పుడు ఆ ట్యూబ్ అనేది బ్రస్ట్ అయిపోతుంది అనమాట. ఇది ectopic pregnancy. Next tubo ovarian abscess అనమాట. ట్యూబో ఓవేరియన్ యాబ్సెస్ అంటే ఇది నార్మల్ హెల్దీ యూట్రస్ అనమాట. హెల్దీ యూట్రస్లో అన్ని హెల్దీగా ఉంటుంది, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ పేషెంట్లు ఎలా ఉంటుందంటే వాళ్ళకి యూట్రైన్ ట్రాక్లో మొత్తం పస్ ఫామ్ అయ్యి ఉంటుంది అనమాట. అందుకే వాళ్ళకి వెజైనల్ డిశ్చార్జ్ కూడా పస్ ఫార్మేషన్ ఉంటుంది. ఈ అంతా మొత్తం ఈ ట్రాక్ట్ మొత్తం పస్ ఫామ్ అవ్వడం వల్ల అక్కడక్కడ బ్లాకేజ్ జరిగి ఆ మొత్తం కొంచెం అడ్హెషన్స్ టైప్లో ఫామ్ అయ్యి కొంచెం అంతా గడ్డగట్టినట్టు ఫామ్ అయ్యి యాబ్సెస్ టైప్లో ఫామ్ అవుతుంది అనమాట. దీన్నే ట్యూబో ఓవేరియన్ యాబ్సెస్ అంటుంటాం. And also chronic pelvic pain. Chronic pelvic అంటే దీర్ఘకాలంగా నడుము నొప్పితో బాధపడుతుంటారు PID patient అనేవాళ్ళు. నెక్స్ట్ PID patient మనం ఎవరిలో ఎక్కువ చూస్తుంటాం? 1 to 2% sexual active women, అంటే 1-2% వరకు ఎక్కువ సెక్షువల్ యాక్టివ్ ఉమెన్లోనే చూస్తాం అనమాట. నెక్స్ట్ ఈ సెక్షువల్ యాక్టివ్ పర్సన్స్లోని 85% మెంబర్స్ అనేవాళ్ళు స్పాంటేనియస్ ఇన్ఫెక్షన్, అంటే బై డైరెక్ట్ సెక్షువల్ కాంటాక్ట్ వల్లనే వాళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తుంటుంది. ఇంకా రిమైనింగ్ 15% మెంబర్స్కి పెల్విక్ ప్రొసీజర్స్ అనమాట. పెల్విక్ ప్రొసీజర్స్ అంటే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి. యూట్రైన్ క్యూరటేజ్ కానీ, ఐయుసిడి ఇన్సర్షన్ కానీ, హిస్టోసాల్పింజోగ్రఫీ అని చేస్తుంటాం అనమాట. ఐయుసిడి అంటే ప్రెగ్నెన్సీ రాకుండా కాంట్రాసెప్టివ్ డివైసెస్ యూస్ చేస్తుంటాము. అలా కాంట్రాసెప్టివ్ డివైస్ ఇన్సర్ట్ చేయడం వల్ల కూడా PID వస్తుందన్నమాట. అండ్ ఆల్సో హిస్టోసాల్పింజోగ్రఫీ అంటే ఇది ఒక x ray type of technique అనమాట. యూటరస్ ని, ఫెలోపియన్ ట్యూబ్స్ ని విజువలైజ్ చేయడానికి ఇది యూస్ చేస్తాం. మొత్తం PID పేషెంట్ లో 2/3% వరకు లెస్ దాన్ 25 ఇయర్స్ కంటే తక్కువ వాళ్ళే ఉంటారు అనమాట. అంటే రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ లో ఎక్కువ ఉంటది. ఆ రీప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్ లో కూడా లెస్ దాన్ 25 ఇయర్స్ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది PID అనేది. రిమైనింగ్ 1/3 అనే వాళ్ళు మేబీ 30 ఇయర్స్ అంతకంటే ఎక్కువ వాళ్ళలో చూస్తుంటాం PID అనేది. అసలు PID అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, అసలు కాజ్ ఏంటిది, అది ఎలా మనకు వ్యాపిస్తుంది అంటే PID అనేది ఒక ఇన్ఫెక్షన్ టైప్ లో అనమాట. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ టైప్ లో ఉంటుంది. ఫిమేల్ జెనిటల్ ట్రాక్ట్ లో ఇన్ఫెక్షన్ ఉంటుంది అనమాట. ఇది ఎలా వస్తుందంటే బ్యాక్టీరియల్ కాజ్ వల్ల వస్తుంది అనమాట. క్లమీడియా బ్యాక్టీరియా కానీ, గనోరియల్ బ్యాక్టీరియా కానీ, స్ట్రెప్టోకోకస్ కానీ, స్టాఫైలోకోకస్ కానీ, ఈకోలై బ్యాక్టీరియా వల్ల ఇది వ్యాపిస్తుంది అనమాట. ఏ ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అవుతాయి PIDలో అంటే ఫీమేల్ జెనిటల్ ట్రాక్లో మనకు cervix, uterus, vagina, fallopian tubes, ovaries and అలాగే పెల్విక్ స్ట్రక్చర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి అనమాట. కాజేటివ్ ఆర్గానిజమ్స్ గురించి మోస్ట్లీ ఇవి బ్యాక్టీరియల్ కాజ్ అనమాట. ఆ బ్యాక్టీరియల్ కాజ్ లో ఏ ఎంట్రీ వల్ల మనకు PID వస్తుందంటే రూట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనేది అది మోస్ట్లీ సెక్షువల్ కాంటాక్ట్ వల్లనే వస్తుందన్నమాట. అంటే అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ కాంటాక్ట్ వల్లనే PID వస్తుంది అనమాట. ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వడానికి రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ లో అయినా కన్సల్ట్ అవ్వచ్చు, లేదా ఆఫ్లైన్ లో అయినా కన్సల్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కన్సల్ట్ అవ్వాలంటే ఎలా అంటే ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు అనమాట. ఇలా కాల్ చేయడం వల్ల మేము మీ దగ్గర నుంచి మీకు డిసీజ్ కండిషన్ కానీ, మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కావాలన్నా కానీ మీరు మాకు సెండ్ చేయగలుగుతారు. ఒకసారి మొత్తం కేసు మొత్తం తీసుకున్న తర్వాత మేము మెడిసిన్స్ అనేటివి మీకు డోర్ డెలివరీ చేస్తాం. మీరు ఎక్కడున్నా కూడా, మీరు ఇండియాలో ఉంటే మేము విత్ ఇన్ 3 to 4 డేస్లో మీకు మెడిసిన్స్ డోర్ డెలివరీ చేస్తాం. లేదు ఇండియా కాకుండా వేరే దేశంలో ఉంటే మేము విత్ ఇన్ 5 నుంచి 8 రోజుల లోపల మీకు డోర్ డెలివరీ చేయగలుగుతాం. మీరు ఫిడికస్ హోమియోపతి బ్రాంచ్కి దగ్గరలో ఉన్నట్టయితే మీరు డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ అవ్వాలంటే మేము ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వగలరు. మీరు ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఇది మా Website www.fidicus.com. Fidicus హోమియోపతిని ఎందుకు మనం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఈ PID కండిషన్స్లో ఫిడికస్ హోమియోపతి వాళ్ళు అనేది డాక్టర్స్ ఎలా ఉంటారంటే ప్యాషనేట్గా ఉంటారు, గుడ్ క్వాలిఫికేషన్తో ఉంటారు, మంచి నాలెడ్జ్తో ఉంటారు, అలాగే కొంచెం గుడ్ ఎక్స్పీరియన్స్తో కూడా ఉంటారు అనమాట.
అలాగే మా ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, మేము మంచి క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తాం అనమాట. ఆ గుడ్ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీస్ నుంచి తీసుకుంటాం. దాంతోపాటు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మా దగ్గర ఉంటుంది. మేము మంచి లేటెస్ట్ టెక్నాలజీ కానీ, అలాగే ఫిడికస్ హోమియోపతిని మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు, ఇంకా చాలా హోమియోపతి కన్సల్టెన్సీ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతినే చూస్ చేసుకోవాలనుకుంటే మా మెయిన్ మోటివ్ వచ్చేసి హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అనమాట. మేము బేసిక్ గా 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతాం. ఒకటి వచ్చేసి హైయెస్ట్ సక్సెస్ రేట్. మేము ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ మెయింటైన్ చేయగలుగుతాం. పేషెంట్కి డాక్టర్కి మధ్య ట్రాన్స్పరెన్సీ ఎలా ఉంటుందంటే, ఆ పేషెంట్ చెప్పే ప్రతి కండిషన్ని మేము తీసుకోగలుగుతాం. వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. అంటే ఎలా అంటే డిసీజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మేము ప్రొవైడ్ చేయగలుగుతాం వాళ్ళకి. అలాగే పర్సనల్ కేర్ కూడా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. పర్సనల్ కేర్ ఎలా అంటే, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, మీకు అపోహలు ఏమైనా ఉన్నా కండిషన్ గురించి, ఇంకా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలా హెల్త్ మెయింటైన్ చేయాలి, అవన్నీ మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ మీకు ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option. Thank you.
Fidicus Homeopathy.